అభివృద్ధి చెందాలన్నా రూపాయి పెట్టుబడి అవసరం లేని ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తే చాలంటారు ప్రముఖ ప్రకృతి వ్యవసాయ శాస్త్రవేత్త సుభాష్ పాలేకర్. ఒక్క ఆవు ద్వారా ముప్పై ఎకరాల భూమిలో పచ్చటి పంటలు పండించవచ్చు అంటారు పాలేకర్. ఈ వాస్తవాన్ని గుర్తించిన చాలా మంది రైతులు ప్రకృతి సాగును చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. ఆ కోవకు చెందిన వారే హైదరాబాద్కు చెందిన రామలింగరాజు. ప్రకృతి విధానంలో వరి సాగు చేస్తున్న ఈ రైతు అందుకు కావలసిన ప్రకృతి ఎరువుల కోసం స్వయంగా దేశీ గోవులను పెంచుతున్నారు. వీటి పెంపకంలో అధునాతన పద్ధతులను పాటిస్తున్నారు. మరి ఆ పద్ధతులేంటో ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. హైదరాబాద్కు చెందిన రామలింగరాజు కర్ణాటకలో నూట ఇరవై ఎకరాల్లో వరి పండిస్తున్నారు. ఈ పంటకు కావలసిన సహజ ఎరువుల తయారీ కోసం ప్రత్యేకంగా దేశీ ఆవులతో పాటు కొన్ని బర్రెలను పెంచుతున్నారు. వీటిని ఎంతో జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకుంటున్నారు ఈ రైతు. ప్రస్తుతం ఉన్న లేబర్ సమస్య కారణంగా పశు పోషణలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు పకడ్బందీగా షెడ్డును పూర్తి ఆధునిక విధానాల్లో నిర్మించుకున్నారు. పశువులకు మేత అందించడం దగ్గర నుంచి అవి తాగే నీటిని సరఫరా చేసే వరకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మరి షెడ్డు నిర్మాణాన్ని ఏ విధంగా చేశారో ఆయన మాటల్లోనే విందాం పదండి.
నా పేరు రామలింగరాజు అండి. నాది హైదరాబాదు. కానీ ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పొలం ఉండటంతో ఇక్కడ అగ్రికల్చర్ ఇంట్రెస్ట్ తోటి ఇక్కడ ప్యాడీ ఫార్మింగ్ ఆర్గానిక్ కల్చర్ చేస్తున్నాము. ఇది ఆర్గానిక్ చేయాలంటే ఆవులు కావాలి కంపల్సరీగా. ఆవులు కావాలి కాబట్టి ఈ షెడ్ వేసాం, ఈ ఆవులు తీసుకొచ్చాం. కానీ మా ప్రథమ ఉద్దేశం ఆర్గానిక్లో వ్యవసాయం చేయటమే కానీ పాల ఉద్దేశం ప్రస్తుతానికి లేదు మాకు. కానీ షెడ్డు శుభ్రంగా వేసాం. అంటే చాలా వీడియోలు చూసి, చాలామంది స్నేహితులను కలిసి వాళ్ళు ఇచ్చిన అనుభవాలను బట్టి మేము చాలా మటుకి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసి ఈ షెడ్ వేయగలిగాం. కానీ మాకు ఈ వ్యవసాయానికి జీవామృతం చాలా ఇంపార్టెంట్ కాబట్టి జీవామృతం పేడతోటి యూరిన్ తోటి యూరిన్ తోటి చేయాలి కాబట్టి మెయిన్గా ఈ క్యాటిల్ని తీసుకొచ్చామండి. దీంట్లో గిర్రు ఉన్నాయి, ఒంగోలు ఉంది, ఇంకా వేరే జాతులు కూడా ఉన్నాయి, గేదెలు కూడా ఉన్నాయి.
ఇవన్నీ లోకల్ వెరైటీ కాబట్టి, అన్నీ మోపురం ఉన్న ఆవులు కాబట్టి, లోకల్ బ్రీడ్ కాబట్టి మాకు వ్యవసాయానికి అలాగే ఆర్గానిక్ ఫార్మింగ్కి సూటబుల్ అనే ఉద్దేశంలో మేము ఈ ఆవులను తేవటం, వీటిని పెంచటం, వీటి నుంచి వచ్చే యూరిన్ కానివ్వండి, పేడ కానివ్వండి, దీన్ని ఘనజీవామృతం మరియు లిక్ లిక్విడ్ జీవ జీవామృతం తయారు చేసి ఫామ్కి స్ప్రేయింగ్ ద్వారా అలాగే వాటర్తో కలిపి ఇవ్వటం జరుగుతుంది. అలాగే మేము చాలా కషాయాలు కూడా తయారు చేస్తాం సొంతంగా. ఆ కషాయాల ల్యాబ్ కూడా ఉంది. మాది మొత్తం ఫామ్ నూట యాభై ఎకరాలు, కానీ నూట ఇరవై ఎకరాలు మాత్రమే ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాం. ఫస్ట్ స్టేజ్లో థర్టీ ఏకర్స్తో స్టార్ట్ చేసాం, సెకండ్ స్టేజ్లో ఎయిటీ ఏకర్స్ చేసాం, ఇప్పుడేమో నూట ఇరవై ఎకరాలు చేస్తున్నాం. ఇంకా మాకు భవిష్యత్తులో ఇంకొక రెండు మూడు వందల ఎకరాలు ఈ ఏరియాలో, అంటే మేంగా కానివ్వండి, మా పక్క రైతులను ఎంకరేజ్ చేసి కానివ్వండి, మేము దీన్ని అభివృద్ధి చేసే ఉద్దేశంలో ఇంత ఎక్విప్డ్గా మేము ఈ ఆవులను తేవటం, వాటి మీద మేము ఆధారపడ్డాం, మా పొలానికి ఈ ఉత్పత్తులన్నీ ఉపయోగించుకుంటున్నాం. ఇక్కడ గిర్రు ఉన్నాయండి, ప్లస్ ఒంగోలు ఉంది, బర్రెలు కూడా ఉన్నాయి. మేజర్గా మాకు ఆర్గానిక్ వ్యవసాయానికి సరిపడి ఉన్నాయి. కానీ ఇందులో మేము పాలు ఆశించటం లేదండి, పాల ఫామ్ కాదు ఇది. ఓన్లీ మేము ఆవు పేడ, యూరిన్ మాత్రమే మేము ఉపయోగించుకునే ఉద్దేశంలో ఉన్నాం.
గిర్, ఒంగోలు జాతులకు చెందిన ఆవులతో పాటు కొన్ని గేదెలను పెంచుతున్నారు ఈ రైతు. ప్రస్తుతం షెడ్డులో నలభై వరకు పశువులు ఉన్నాయి. వీటికి క్రమం తప్పకుండా పూర్తి పోషకాలతో కూడిన దానాను అందిస్తున్నారు. పాల ఉత్పత్తి కోసం కాకుండా కేవలం ఎరువుల తయారీ కోసమే ఈ పశువులను పెంచుతున్నారు. పశువులు వదిలే ఏ వ్యర్థాలు వృధా కావు. అంతా ఒక క్రమ పద్ధతిలో ఉంటుంది. ఎక్కడా నాణ్యత లోపించకుండా ఉండేందుకు గాను ఆవులు వదిలే వ్యర్థాలను సేకరించేందుకు ప్రత్యేక ట్యాంకులను ఏర్పాటు చేసుకున్నారు.
మా ఈ ఫామ్ ఏదైతే ఉందో ఇది నేచర్ బార్న్ అనే ఎల్ఎల్పి మీద మేము రిజిస్టర్ చేసాం. ఈ ఫాము మొత్తం మీద నూట యాభై ఎకరాలు ఉండటంతో మాకు జీవామృతం, ఘనజీవామృతం చాలా ఎక్కువ అవసరం ఉంది. ఈ ఎక్కువ అవసరం ఉండటం మీద మేము ఇనీషియల్గా ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు, ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు మాకు అంత మెటీరియల్ దొరకలేదు. దొరక్క మేము రాయచూరులో గోశాల నుంచి కొనుక్కున్నాం. కొనుక్కున్నప్పుడు అక్కడ మాకు ఆ క్వాలిటీ యూరిన్ దొరకటం అనేది పెద్ద సమస్యగా అయిపోయింది. వాళ్ళు డంగది ఇచ్చారు, దానికి అమౌంట్ పే చేసి తెచ్చుకున్నాం. ట్రాన్స్పోర్టేషన్ కాస్టు, ప్లస్ మాకు యూరిన్ ఈ నీళ్ళు కలిసిపోవడంతో మాకు ప్రాబ్లం వచ్చేది. అందుకని మాకు ఇలా లాభం లేదు, మనం ప్యూర్గా ఒక మంచి ప్యాడీ అదే దా బియ్యాన్ని ప్రొడ్యూస్ చేయాలంటే కనుక మనకి మన సొంత కౌసు, యూరిన్ను, డంగు రెడీగా అంటే ఫ్రెష్గా కావాలని అనుకున్నప్పుడు మాకు వేరే ఆల్టర్నేటివ్ కనపడలేదు. సో మేము ఈ ఈ ఫామ్ పెట్టాల పెట్టదలుచుకున్నాం. దీనికోసం చాలా ప్రయత్నాలు చేసి డిజైన్ ఎలా చేయాలి ఏంటి అంటే, ఫామ్ పెట్టాలంటే ఇవాళ లేబర్ ప్రాబ్లం అండి. లేబర్ ప్రాబ్లం తగ్గించుకోవాలంటే దానికి కొన్ని సిస్టమ్స్ అడాప్ట్ చేసుకోవాలి. ఆ అడాప్షన్ కోసం మేము చాలా ఆలోచించాల్సి వచ్చింది. దాంట్లో ప్రతిరోజు ఆవుకి నీరు పెట్టాలంటే ఆ నీరు పెట్టేటప్పుడు ఆ మనిషి ప్రతి ప్రతి ఒక మనిషి ప్రతి దాని దగ్గరికి ఒక డబ్బా పట్టుకెళ్ళి ఒక తొట్టి తీసుకెళ్ళి నీళ్ళు పోసి దాన్ని ఎదురుగుండా పెట్టి నిలబడి మళ్ళీ మార్చి అలాగా ఇన్ని వాటికి మార్చాలంటే కొద్దిగా కష్టం అండి. అలా అని పూర్వం ఇదివరకు ట్రెడిషనల్గా వదిలేసి ఏదో పెద్ద తొట్టి కట్టి అక్కడికి పంపించేవాళ్ళు. కానీ ఇవాళ మాకున్న పరిస్థితిలో లేబర్ ప్రాబ్లం కానివ్వండి, లేకపోతే మేము తీసుకొచ్చిన యానిమల్స్ సరిగ్గా సహకరించకపోవటం వల్ల కానీ మేము దాని డిజైన్ని వేరేగా మార్చాల్సి వచ్చి మేము ప్రతి ఆవుకి వాటర్ అందుబాటులోకి తీసుకొచ్చేసాం. అది మీరు మా ఫామ్లో చూడవచ్చు. అలా కాకుండా ఇది వేసిన ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో పేడ, ఈ పేడ మేము కొంతవరకు సాలిడ్గా ఉన్నది తీసి ఒక తొట్టిలో వేసుకుని తీసుకెళ్ళి ఆ జీవామృతం ట్యాంక్లో పడేసి, అంటే జీవామృతం ట్యాంక్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఒక టబ్బు, పెద్ద టబ్బు ఒకటి క్రియేట్ చేసాం. ఆ టబ్బులో వేసి దాంట్లో వాటర్ కొడితే అది డైల్యూట్ అయిపోయి జీవామృతం ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది. అంతవరకు అది అలా చేసాం. వాటర్ ఏమో ఇలా ఇలా సాల్వ్ చేసాం. అలాగే క్లీనింగ్ కోసం ఒక పంపు ఒకటి పెట్టి వాటర్ వాషింగ్ మొత్తం యానిమల్ని కానివ్వండి, ఫ్లోర్ కానివ్వండి, ఈజీగా క్లీన్ చేసే మెథడాలజీ మేము చేసుకున్నాం. అలాగే మాకు ఈ రెండింటికి మధ్యలో ఉన్న గ్యాప్ ఎక్కువ ఎందుకు పెట్టాము అంటే, ఫ్యూచర్లో మాకు ఏదైనా ట్రాక్టర్ లోపలికి రావాల్సి వచ్చి వాటికి ఫీడింగ్ ఏదైనా మెకానికల్గా చేయాల్సి వచ్చినా దానికి అనువు అనువుగా మేము ఈ షెడ్ ప్లాన్ చేసుకున్నాం. ఇంతే కాకుండా మేము ఇంచుమించుగా ఈ షెడ్లో మాకు డెబ్బై ఐదు ఎనభై శాలతీల దాకా మేము పెట్టుకునే స్కోప్ అయితే ఉంది. కానీ మా దగ్గర ఉన్నాయి ఇప్పుడు ఒక ముప్పై ఐదు నలభై దాకా ఉన్నాయి. కానీ మాకు ఇంత ఇంకా పెంచుకునే అవకా అవకాశం ఉద్దేశం కూడా ఉంది. కానీ ఇవాళ మా ఫామ్కి కావాల్సిన ఇంత వాల్యూమ్ ఆఫ్ పేడ యూరిన్ కావాలంటే మేము బ్రీడ్ జోలికి గొప్ప బ్రీడ్ కావాలి, పాలు కావాలి అని అనుకుంటే దానికి చాలా ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఇవాళ ఉన్న వ్యవసాయంలో అంత ఇన్వెస్ట్మెంట్ చేసే కెపాసిటీ కానీ ఆ వైబిలిటీ రాదనే దృష్టిలో మాకు ఎంత తక్కువలో వీలైతే అంత తక్కువలో ఆవుల్ని, నాటు ఆవుల్ని, మోపురం ఉన్న ఆవుల్ని, మన ఇండియన్ బ్రీడ్స్ని తీసుకొచ్చి మా దగ్గర పెట్టుకున్నామండి. దాని ద్వారా ఇప్పుడు ఈ జీ ఘనజీవామృతం, జీవామృతం ప్రాబ్లమ్ని మేము సాల్వ్ చేసుకున్నాం. అంతేకాకుండా మా స్ప్రేయింగ్స్లో ప్రతి స్ప్రేయింగ్లోని ఇంచుమించుగా కవ్ యూరిన్ యూజ్ చేస్తున్నాం. ఈ యూరిన్ను మాకు పెస్టిసైడ్గా చాలా పెస్టిసైడ్గా ఉపయోగపడుతుంది. అలాగే దాంట్లో ఉండే న్యూట్రిషను లేకపోతే రిక్వైర్డ్ ఏదైతే దాంట్లో ఉండేవండి అవన్నీ కూడా మాకు ఒక గుడ్ క్వాలిటీ ధాన్యాన్ని మనం పంటగా తీయాలంటే ఈ ఈ అవసరాలని మేము ఈ ఫామ్ పెట్టడం ద్వారా మేము తీర్చుకోగలిగాం. ఇవాళ మా ఫామ్ మీరు ఎవరైనా వచ్చి చూడొచ్చు, చాలా బాగుంటుంది. మేము ప్యూర్గా చేస్తున్నాం. మా ఫాము ఈ రెండు మూడు పంటల్లో చాలా మార్పులు వచ్చినాయి. కానీ ఈ ఈ కౌ షెడ్డు ఇవన్నీ వేసి ఇంచుమించుగా ఫోర్ మంత్స్ అయ్యింది. మాకు ఇప్పుడున్న దాంట్లో మాకు ఉన్న ఫెసిలిటీలో మేము పాలు ఇచ్చే ఆవుల్ని తెచ్చి పెట్టగలిగి ఉండుంటే మాకు పాలు అమ్ముకోవటం అనేది ఒక పని అవుతుంది. కానీ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ మళ్ళానే ఇది చేసాం. ఇది కాకుండా మా ఉద్దేశం ఏంటంటే మెల్లగా దీన్ని బ్రీడ్ ఎన్హాన్స్మెంట్ చేసుకుంటూ నాలుగు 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 వాటిని కొద్దిగా మంచి బ్రీడ్ తెచ్చుకుని స్లోగా మేము పాలలో కూడా వెళ్దామని అనుకుంటున్నామండి. ఈ పాలలోకి వెళ్ళగలిగే స్టేజ్ మాకు ఇంకా టైం పడుతుంది, సంవత్సరం పట్టవచ్చు, సంవత్సరంన్నర పట్టవచ్చు, కానీ డెఫినెట్గా వెళ్ళాలనే కోరిక అయితే ఉంది. అలాగే ఈ ఆవు పేడతోటి చేయగలిగే వస్తువులు చాలా ఉన్నాయండి. నేను ఇంతకుముందు బెంగళూరు కూడా రెండు మూడు వర్క్షాప్స్కి వెళ్ళాను. అక్కడ మాకు ఆవు పేడతోటి చేయగలిగే వస్తువులు అది ధూప్ స్టిక్స్, అలాగే అగరబత్తులు, అలాగే ఫేస్ ఫేస్ ప్యాక్లు, అది కాకుండా పళ్ళ పొడి, ఇవన్నీ కూడా మాకు హరిరామ హరికృష్ణ నుంచి వచ్చి మాకు ట్రైనింగ్ ఇచ్చారు. అవి అవి కూడా చాలా ఉపయోగపడే. కానీ మేము ఆ చిన్న చిన్న పనులు చేయలేక మేము ప్రస్తుతం అది అటెంప్ట్ చేయట్లేదు. If somebody ఎవరన్నా వచ్చి మా దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు చేస్తానంటే మేము ఆ టెక్నాలజీ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాం. వాళ్ళు చేసుకుంటానంటే వెల్ అండ్ గుడ్, మేము కూడా వాళ్ళకి సహకరిస్తాం. వాళ్ళు కావాలంటే చేసుకోవచ్చు.
గో వ్యర్థాలతో ఎరువులను తయారు చేసేందుకు గాను ప్రత్యేకంగా ఒక ల్యాబ్ను ఏర్పాటు చేసుకున్నారు. రైతు స్థాయిలో అన్ని రకాల బ్యాక్టీరియాలను, ఫంగైలను ఉత్పత్తి చేస్తున్నారు. ఎంతో పరిశుభ్రమైన వాతావరణంలో వీటిని భద్రపరిచి పంటకు అవసరమైనప్పుడు వినియోగిస్తున్నారు. రైతు స్థాయిలో ఏ ఏ ఎరువులను తయారు చేసుకున్నారు, వాటి వల్ల పంటకు కలిగే ఉపయోగమేంటో వారి మాటలోనే విందాం.
మా షెడ్లో మా డిజైను దృష్టిలో పెట్టుకుని చూస్తే షెడ్ని ఇదండి. మేము హుక్కి హుక్కి అంటే ఒక్కొక్క ఆవుకి ఫోర్ ఫీట్ మినిమం స్పేస్ అయితే ఇచ్చాం. అలాగే ప్రతి రెండు ఆవులకి ఒక వాటర్ వాటర్ బౌల్ ఇచ్చాం. అలాగే ఇక్కడ ఈ ఈ ఈ పోసిన యూరిన్ ఏదైతే ఉందో ఆ యూరిన్ ఈ ఈ పక్కన ఉన్న ఈ ఛానల్లోంచి స్ట్రైట్గా కిందకి వెళ్ళిపోతుంది. ఇది మా ఆవు యూరిన్ను అలాగే మూత్ర పేడని కడిగే నేల కడిగే నీళ్ళు అన్నీ కలిపి ఇక్కడికి వస్తాయండి. ఆ మొత్తం అవతల రోయి ఇవతల రోయి మొత్తం కూడా ఇక్కడికి వస్తాయి. ఇక్కడ నుంచి యూరిన్ కలెక్షన్ టైంలో ఈ పక్కనున్న ఈ ట్యాంకుల్లో వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే వద్దనుకున్నామో ఈ వాల్ బంద్ చేస్తే, ఈ వాల్ మార్చుకుంటే కనుక యూరిన్ ఆగిపోయి ఇందులోకి ఏదైతే వచ్చినా నీళ్ళు వస్తే కనుక అక్కడ జీవామృతానికి లిక్విఫై చేసే ట్యాంక్లోకి వెళ్ళిపోతుందండి.
దాని ఉద్దేశం చెప్పండి. దాని ఉద్దేశం.
ఆ లిక్విఫై చేసుకునే ట్యాంకులో చిన్న మెష్ ఉంటుంది, దాని మీద పేడేసి నీళ్ళు కొడతాం అంతే. నీళ్ళు కొడితే ఫ్రెష్ పేడ అవటం వల్ల తొందరగా నీటిలో కరిగిపోయి ఆ జీవామృతం ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది. దాంట్లో మేము మేము బెల్లం ప్లస్ పిండి కలుపుకొని జీవామృతం తయారైపోతుంది. ఇందులోంచి అందులోకి వెళ్ళి అందులోనేమో ఈ మట్టి గిట్టి లాంటిది ఉంటే అక్కడ సెటిల్ అయిపోతుందండి. అది తీసి పక్కన పడేస్తూ ఉంటారు. అంటే ఈ బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కాళ్ళమ్మట మట్టి వస్తుంది కదా, ఆ మట్టి అక్కడ అక్కడ తీసేస్తామండి, అక్కడ ఆగిపోతుంది. అదేమో అప్పుడు నాలుగు రోజులకు ఒకసారి బయట పడేసుకుంటాం. ఇక్కడ నుంచి వెళ్ళే నీళ్ళన్నీ కూడా అందులోకి వెళ్ళిపోతాయి డైరెక్ట్గా జీవామృతం ట్యాంక్లోకి. పేడ, యూరిన్, యూరిన్ ఎలాగా వెళ్తూ ఉంటుంది. యూరిన్ మనం వేసేది బెల్లము పిండి కలిపి జీవామృతం తయారు చేసుకుంటాం. ఈ ఈ ఆవులను మెయింటైన్ చేయాలంటే మెయిన్గా వీటికి పౌష్టిక ఆహారం ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రస్తుతానికి మేము పాలు దృష్టిలో లేం కాబట్టి మేము ఏంటంటే అవి శుభ్రంగా ఉండేలా ప్రయత్నం చేస్తున్నాం. దానికి సంబంధించిన మన చొప్ప తీసుకొచ్చి కుట్టి చేసి, ప్లస్ ఈ ఈ ఈ గడ్డిని చాపింగ్ ఇట్లా చిన్న చిన్న ముక్కల కింద చేసి ఇంచుమించుగా ఎయిటీ పర్సెంట్ కుట్టి ఒక ట్వంటీ పర్సెంట్ పచ్చగడ్డి, ఆ పచ్చగడ్డిలోనేమో జొన్న ఉంది, హెడ్జ్ లూసరన్ ఉంది, ఇప్పుడేమో ఇంకా ఇంకా వేరే ఇతరాలు కూడా ఉన్నాయి. మేము కో ఫైవ్ కో ఫోర్ కూడా ఇప్పుడు ఆల్రెడీ ప్లాంటేషన్ చేసాం కొంత నాలుగైదు ఎకరాల్లో. అది కాకుండా జింజువా గడ్డి కూడా ఈ మధ్యన రీసెంట్గా తీసుకొచ్చి ప్లాంటేషన్ చేసాము. We are waiting for it to come. ఇది కాకుండా మాకు మేము వీటికి దానాగా ఈ ఉలవలు పేస్ట్ చేసి ఆ ఉలవ పిండి కూడా పెడుతున్నామండి. దీనివల్ల ఆరోగ్యంగా ఉండాలని మేము ఇవన్నీ చేయగలుగుతున్నాం, చేస్తున్నాం. ఇప్పుడు ఇవాళ ఫార్మింగ్లో ఈ ఆవులకి నీళ్లు పెట్టడం అనేది ఒక సబ్జెక్ట్ అండి, ఒక ఐటమ్. మేము మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన ఐటమ్ అది. ఇప్పుడు ఇంతకుముందు మనం బకెట్తో తీసుకొచ్చి ఆవుకి నీళ్లు పెట్టడం అనేది జరిగేది. కానీ ఇవాళ ఉన్న లేబర్ టైట్లో మనం ఏదైనా ఒక రోజు మనిషి రాకపోవటం లేకపోతే ఇంకోటో ఇంకోటో జరిగినప్పుడు ఈ ఆవుకి నీళ్లు సరిగా పెట్టారా లేదా అనేది మాకు మాకుగా లోపల వేదనగా ఉంది. అందుకని మేము ఏం చేసామంటే ఈ డిజైన్ని ఇలా చిన్న తొట్టిలా పెట్టి సెవెన్ ఇంచెస్ అండి ఇది, ఈ సెవెన్ ఇంచెస్ డమ్మీ కింద నుంచి పైప్ లైన్ రన్ చేసి మనం ఈ ఈ డమ్మీలోకి వాటర్ వచ్చేలా చేసాం. ఈ ఇక్కడున్న ఈ నీరు ఆవు తాగుతూ ఉంటే ఆటోమేటిక్గా కింద నుంచి వచ్చి ఫిల్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఆవుకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగవచ్చు. అలాగే మేతకి పక్కనే ఉంటుంది, దాన్ని ఊడదీసి ఇంకో చోట తీసుకెళ్ళటం కానీ మనిషి మళ్ళీ నీళ్ళు తీసుకొచ్చి పెట్టడం కానీ ఆ అవసరం లేకుండా చేయగలిగామండి. అలాగే ఈ వాటరు ఏదైతే ఉందో ఈ వాటర్ ఒక్క చుక్క కూడా బయటికి ఒలిగిపోయే అవకాశం లేదు. అసలు వాటర్ వేస్టేజ్ అనేది లేదండి ఇందులో. అలాగే కంటామినేషన్ కూడా లేదు. ఈ ఈ వాటర్ తొట్టిని ప్రతిరోజు ఒక్కసారి క్లీన్ చేసి మళ్ళీ వాళ్ళు రిలీజ్ చేస్తే మళ్ళీ ఫిల్ అయిపోతుంది. మళ్ళీ మర్నాడు ఒకసారి మళ్ళీ ఫ్లష్ చేసేసి దీన్ని క్లీన్ చేసేసి మళ్ళీ డమ్మీ పెట్టి మళ్ళీ ఒక వాల్ తిప్పితే చాలు, కంటిన్యూస్గా వాటర్ వాటి దగ్గర ఉంటుంది. ఎప్పుడు డే అండ్ నైట్ వాటర్ ఉంటుంది. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు పండవచ్చు. మా ఈ షెడ్ డిజైనింగ్లోనండి మేము మేజర్గా చేసింది ఏంటంటే ఆవులకి వీలైనంత వెంటిలేషను, స్పేసు ఇవ్వటానికి ప్రయత్నం చేసామండి. ఎట్ the same time మాకు అనుకున్న పనులు చాలా తేలిగ్గా అవ్వటానికి, అలాగే నా లేబర్ని తగ్గించుకోవటానికి, వాటికి కంఫర్ట్గా ఉండటానికి ఆ ప్రయత్నాలు చేసాం. దాంట్లో మొట్టమొదటిగా మే మేము చేసింది ఏంటంటే ఈ మధ్యలో పెడుతూ రెండు చుట్టూ ఓపెన్గా ఇవ్వటం, అది మేజర్గా మేము చేసిన షెడ్లో చేసిన ఇది. అది కాకుండా పైన కూడా వెంటిలేషన్ కోసం ఈ ఈ గ్లాస్ వెంటిలేటెడ్ షీట్ వాడాం. దానివల్ల లైట్ లోపలికి రావటం అది కూడా సాధ్యం అండి. కానీ ఈ ఈ ఆవులకి మాకు ఇక్కడ పొలాల్లో ఉండటం వల్ల మాకు దోమలు, ఈగలు బాధ ఈ ఈ పంట కాలం వచ్చేటప్పటికి చాలా ఎక్కువైపోతుంది. దానివల్ల మేము ఏం చేసామంటే చుట్టూ ఈ మస్కిటో నెట్ తోటి ఈ పాలీ హౌస్లు వే వేసే ఎవరైతే డిజైనర్స్ ఉన్నారో వాళ్ళతోటి ఇది క్రియేట్ చేసామండి. దీనివల్ల మాకేంటంటే ప్రతిరోజు అవసరమైనంత ఎత్తు లేపుకోవటం, లేకపోతే అవసరం లేకపోతే సాయంకాలానికి ఈ దోమలు వచ్చే టైంకి మేము కిందకు దించి దోమలు రాకుండా ఆవుల్ని ఇబ్బంది పెట్టకుండా మేము వాటిని ప్రొటెక్ట్ చేయగలిగామండి. ఇది మటుకి చాలా కన్వీనియంట్గా ఉంది. ఇది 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 మేము చేయగానే మాకు కూడా తృప్తిగా ఉంది. కనీసం మన ఆవుల్ని మనం కాపాడగలిగాం ఈ దోమల నుంచి అనేది మాకు చాలా సాటిస్ఫాక్షన్ తోటి ఉన్నామండి. ఇప్పుడు మా జనరల్గా ఆవులు చాలామంది చాలా ఇరుకు ప్రదేశంలో పెట్టి చుట్టూ వెంటిలేషన్ లేకుండా చేస్తారు. మాకు అది దానివల్ల ఈ వెంటిలేషన్ సరిగా లేకపోవడం వల్ల, ఈ పడుకునే ఏరియా సరిగా డ్రై కాకపోవటం, అది ఎప్పుడూ వెట్టగా ఉండటం వల్ల ఏంటంటే ఈ క్రిమికీటకాలు, వైరస్లు, ఫంగస్లు ప్రాబ్లమ్స్ ఎక్కువగా రావటం అనేది మేము గమనించాం. గమనించి దాన్ని ఫస్ట్ అడ్రస్ చేయాలనే ఉద్దేశంలో మేము ఆవు దగ్గర స్లోపులు ప్లస్ ఆవు తినే తినటానికి వీలుగా ఈ మధ్యలో ఉన్న ఈ పార్ట్ ఫీడింగ్ ఏరియాని పైకి లేపటం అనేది మేజర్గా మేము చేసామండి. దానివల్ల ఆవు ఎక్కువ ఇబ్బంది పడి మెడ కిందకంటే దించాల్సిన అవసరం లేకుండా ఈజీగా అందుకుని తినగలిగే స్టేజ్ క్రియేట్ చేసాం. అలాగే ఇప్పుడు పూర్వం మా తాతగారు టైంలో పొలాన్ని మధ్యలో పెద్ద దిమ్మేసి దిమ్మ మీద ఒక షెడ్ వేసి దాంట్లో ఆవులు కట్టేవాళ్ళు. అప్పట్లో ఏంటంటే బాగా వెలుతురు, గాలి అన్నీ బాగా ఉండేది. ఈ రోజుల్లో ఇరుకు ప్రపంచం అయిపోయింది. దాని మీద సరిగా వెంటిలేషన్ లేకపోవడం అనేది మాకు ఇబ్బంది అని అనిపించి మేము ఈ డిజైన్ని ఫుల్ వెంటిలేషన్ వచ్చేలాగా, సన్లైట్ ఇంచుమించుగా ఈ ఆవులు ఉండే ప్రదేశంలో పడేలాగా మా ప్రయత్నాలు మేము చేసి మా డిజైనింగ్లో అది ఒక పార్ట్ చేసి మేము ఈ షెడ్ డిజైన్ చేసామండి. ఈ రకంగా ఓన్లీ జీవామృతం, ఘనజీవామృతం కోసం ఈ ఆవులన్నీ పెట్టుకునే విధానం ఏదైతే ఉందో అది మన మనం పంట తీసుకోవడానికి, అంటే పాలకి కాకుండా పంట తీసుకోవడానికి, ఈ నేల తల్లిని అభివృద్ధి చేయటానికి చాలా అవసరం, చాలా ఉపయోగం అండి. మాకులాగా కేవలం పాలకే పాలతోటే పాల కోసమే కాకుండా ఈ రకంగా కూడా భూమిని బాగు చేసుకుంటే ఇంకొక రకంగా మనకి పంటలు కానీ లేకపోతే ఆదాయం కానీ పెంచుకునే అవకాశం డెఫినెట్గా ఉంటుందని మేము ఆశిస్తున్నామండి.
ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు.